నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేల తల్లి కార్యక్రమానికి స్వాగతం. చట్టాన్ని రైతులకు చుట్టాన్ని చేయాలన్న సదుద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలోని గ్రామాల్లో వారం వారం భూ న్యాయ శిబిరాలను నిర్వహిస్తున్నారు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్. రైతుల భూ సమస్యలకు న్యాయ నిపుణుల ద్వారా సలహాలు, సూచనలను అందిస్తున్నారు. ఈ న్యాయ శిబిరాల్లో రైతులు అనేక భూ సమస్యలను నిపుణుల ముందుంచారు. ప్రధానంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటి, వాటి పరిష్కారాలు ఏమిటి, చట్టాలు ఏం చెబుతున్నాయో ఇవాల్టి కార్యక్రమంలో చర్చిద్దాం పదండి. కొన్నేళ్ల కిందట భూములు కొనుక్కొని రిజిస్ట్రేషన్లు చేయించుకోకుండా బాండ్ పేపర్లు, స్టాంప్ పేపర్లు, తెల్ల కాగితాలపై పెద్దల సమక్షంలో ఒప్పందాలు చేసుకున్న వారి సాదా బైనామాలను రిజిస్ట్రేషన్లు చేసేలా 2020లో రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. దీంతో లక్షలాది మంది రైతులు ప్రభుత్వం చెప్పిన ప్రకారం దరఖాస్తులు చేసుకున్నారు. సర్కార్ ఇచ్చిన గడువులోపే రాష్ట్ర వ్యాప్తంగా 9 లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చాయి. అయితే ఇప్పటి వరకు వాటి రెగ్యులరైజేషన్కు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాకపోవడంతో పట్టాలు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. భూమి ఉన్నా రైతు బంధు రాక కొందరు, ఉన్న భూమిని అమ్ముకోలేక ఇంకొందరు అవస్థలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో సాదా బైనామా దరఖాస్తులు ఎప్పుడు పరిశీలిస్తారో, పాస్ పుస్తకాలు మాకు ఎప్పుడు ఇస్తారని రైతులు అడుగుతున్న కీలకమైన ప్రశ్నకు నిపుణులు సునీల్ కుమార్ వివరణాత్మక విశ్లేషణను ఇప్పుడు చూద్దాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. గడిచిన 2 శనివారాలుగా తెలంగాణ పల్లెల్లో భూమి సమస్యలున్న రైతాంగానికి ఉచిత న్యాయ సలహాలు అందించడం కోసం భూ న్యాయ శిబిరాల పేరుతోటి ప్రతి శనివారం పూట సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే ఇలాంటి భూ న్యాయ శిబిరాలని మహబూబాబాద్ జిల్లాలో ఒక గ్రామం, నల్గొండ, పాత నల్గొండ, ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో ఒక గ్రామంలో నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ప్రతి శనివారం ఏదో ఒక గ్రామంలో భూ న్యాయ శిబిరాన్ని నిర్వహించి ఆ శిబిరంలో వచ్చిన రైతులందరికీ కూడా వారి భూ సమస్యలపై న్యాయ సలహాలు, సూచనలని ఉచితంగా అందించడం జరుగుతుంది. అందుకోసం కొంతమంది న్యాయ నిపుణులు, లాయర్లు, రెవెన్యూ సిబ్బంది అందరం కూడా గ్రామాలకు వెళ్ళి పనిచేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది లీఫ్ సంస్థ, legal empowerment assistance for farmer society పేరుతోటి చట్టాన్ని రైతులకు చుట్టం చేయాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్న సంస్థ. అదేవిధంగా గ్రామీణ న్యాయపీఠం, గ్రామాలలో ఉన్న సమస్యలకి అక్కడే పరిష్కారాలు దొరకాలి, గ్రామ స్థాయిలోనే వివాద పరిష్కారం జరిగేలా చూడాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడ్డ సంస్థ. ఈ రెండింటికి కూడా నేను బాధ్యుడిగా ఉన్నాను. ఈ రెండు సంస్థల తరపున భూ న్యాయ శిబిరాలు నిర్వహిస్తున్నా. ఈ రోజున దీని గురించి ప్రత్యేకంగా ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే, గత 2 భూ న్యాయ శిబిరాలలో ఏవైతే సమస్యలు వచ్చినాయో దాదాపుగా తెలంగాణలో ప్రతి పల్లెల్లో కూడా ఇలాంటి సమస్యలే ఉన్నాయి. ఆ సమస్యలేంటి, వాటికి పరిష్కార మార్గాలేంటి మీతో కనుక పంచుకున్నట్లయితే ఈ సమాచారం తెలంగాణలో ఉన్న రైతులందరికీ ఉపయోగపడుతుంది. ఆ ఉద్దేశంతో ఈ రెండు భూ న్యాయ శిబిరాల్లో వచ్చిన దాదాపుగా 400 పైచీలకు భూమి సమస్యలు ఏవైతే ఉన్నాయో అందులో కీలకమైన ఒక 10 నుంచి 15 భూ సమస్యలు తీసుకొని వాటికి పరిష్కార మార్గాలేంటి, చట్టం ఏం చెప్తుంది, ఇలాంటి సమస్యలు ఉన్న రైతులు ఏం చేస్తే పరిష్కారం అవుతుందనే వివరాలని మనం ఈ రోజున చర్చించుకుందాం. అందులో మొట్టమొదటిది అతి కీలకమైన సమస్య, వేల సంఖ్యలో రైతులకు ఉన్న సమస్య సాదా బైనామాలకు సంబంధించి. చాలా గ్రామాల్లో రైతులు చెప్తున్నమాట, మేము సాదా బైనామా క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తు పెట్టుకున్నాము, ఎప్పుడవుతుందో తెలియట్లేదు, ఇప్పటికి కూడా మాకు 13Bలు పట్టాలు రావటం లేదు, ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. రైతులందరికీ చాలామందికి సమస్య మీద కొంత అవగాహన ఉండే ఉంటుంది. సాదా బైనామా అంటే సాదా బైనామా తెల్ల కాగితాల ద్వారానో, స్టాంపు కాగితాల ద్వారానో, నోటి మాట ద్వారానో రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా కొనుగోలు చేసిన భూములకు సంబంధించిన సమస్య. ROR చట్ట ప్రకారం పాత ROR చట్టమైనా కొత్త ROR చట్టమైనా రిజిస్టర్డ్ దస్తావేజుల ద్వారా భూములు కొనుగోలు చేస్తేనే 1Bలో ఎక్కుతుంది, పాస్ పుస్తకం వస్తుంది. రిజిస్టర్డ్ దస్తావేజు కనుక లేకపోతే అలాంటి వాళ్లకు పట్టాలు ఇవ్వటం కోసం 1989లో ఏదైతే ROR చట్ట సవరణ చేసి సెక్షన్ 5A చేర్చారో అప్పటి నుంచి ఇప్పటి వరకు పలు దఫాలుగా సదా బైనామాల ద్వారా గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూములను కొనుగోలు చేసిన రైతులకి పట్టాలు ఇప్పించే కార్యక్రమం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన వెంటనే ఒకసారి మళ్ళీ అవకాశం ఇస్తే 12,24,000 దరఖాస్తులు వచ్చినాయి. అందులో నుంచి 6.5 లక్షల మందికి 13B certificate, ఆ తర్వాత పాస్ పుస్తకాలు జారీ చేయడం జరిగింది. అయినా కానీ ఇంకా చాలామందికి దరఖాస్తు పెట్టుకోలేకపోయారు, చాలామందికి పాస్ పుస్తకాలు రాలేదనే ఉద్దేశంతో గడిచిన సంవత్సరమే మరొకసారి అవకాశం ఇచ్చారు. కొత్తగా ధరణి వచ్చిన సందర్భంగా 2020 నవంబర్ 10వ తేదీ వరకు కూడా దరఖాస్తు పెట్టుకునే అవకాశం కల్పించారు. ఆ విధంగా ఇప్పటిదాకా 9 లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చినాయి సాదా బైనామా క్రమబద్ధీకరణకి. దరఖాస్తు పెట్టుకోవాల్సిన తేదీ గడిచిపోయింది. చివరి తేదీ 2020 సంవత్సరం నవంబర్ 10వ తారీఖు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ దరఖాస్తులు ఎవరైతే పెట్టుకున్నారో 9 లక్షల పైగా రైతులు ఎవరైతే సాదా బైనామాల క్రమబద్ధీకరణ చేసుకొని పట్టాల కోసం దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళ దరఖాస్తులన్నీ ఆగిపోయినాయి. మా దరఖాస్తులు ఎప్పుడు పరిశీలిస్తారు, మాకు ఎప్పుడు పాస్ పుస్తకాలు వస్తాయి, ఏం చేస్తే పాస్ పుస్తకాలు వస్తాయని అడుగుతున్నారు.
దీనికి రెండు రకాల పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఒకటి, అక్టోబర్ 29వ తేదీ వరకు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళ సమస్య వేరు. అక్టోబర్ 30వ తేదీ నుంచి నవంబర్ 10వ తేదీ మధ్య 2020 సంవత్సరంలో దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళని వేరుగా చూడాలి. ఎందుకు అంటే సాదా బైనామా క్రమబద్ధీకరణల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తులు తీసుకున్న తర్వాత ఈ అంశం పైన గౌరవ హైకోర్టులో కేసు దాఖలైంది. కేసు ఎందుకు పెట్టారు అంటే, కొత్త చట్టం వచ్చిన తర్వాత కొత్త చట్టం కింద సాదా బైనామా క్రమబద్ధీకరణలు చేయటానికి అవకాశమే లేదు. అలాంటి నియమం కొత్త చట్టంలో పెట్టలేదు. రెండవది, పాత చట్టం కింద జారీ చేసిన జీవో ప్రకారమే దరఖాస్తులు తీసుకున్నారు. ఆ చట్టం రద్దయిన తర్వాత రద్దయిన చట్టం కింద ఇచ్చిన జీవో ప్రకారం దరఖాస్తులు తీసుకున్నారు కాబట్టి సాదా బైనామా క్రమబద్ధీకరణ నిలుపుదల చేయాలి అని చెప్పి ఒక ప్రజా ప్రయోజన వాద్యం గౌరవ హైకోర్టులో దాఖలైతే, విచారణ సందర్భంగా గౌరవ హైకోర్టు చెప్పిన మాటల్లో ఏంటంటే, అక్టోబర్ 29వ తేదీ నాటికి ఏవైతే దరఖాస్తులు వచ్చాయో అప్పటి వరకు పాత చట్టం అమల్లో ఉంది. పాత ROR చట్టం, పాత ROR చట్టంలో సాదా బైనామా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. జీవో దాని కింద ఇచ్చారు కాబట్టి అప్పటి వరకు ఇచ్చిన దరఖాస్తులు పరిశీలన చేయొచ్చు, 13B జారీ చేయొచ్చు, పట్టాలు ఇవ్వచ్చు. కానీ కోర్టు చివరి తీర్పుకు లోబడి అవి ఉంటాయని ఒక మాట చెప్పారు. అంటే వాటి క్రమబద్ధీకరణ అయితే చేయొచ్చు ప్రస్తుతానికి. అక్టోబర్ 30వ తారీఖు నుంచి నవంబర్ 10 మధ్యలో ఏవైతే దరఖాస్తులు వచ్చినాయో వాటిని క్రమబద్ధీకరణ మీద తాత్కాలిక నిలుపుదల చేసింది కోర్టు. వాటిని రెగ్యులరైజ్ చేయడానికి వీల్లేదు, తాత్కాలికంగా ఆ దరఖాస్తుల పరిశీలన నిలిపివేయాల్సి ఉంటుంది. ఇది పరిస్థితి. దాని అర్థం ఏంటి అంటే, ఎవరైతే తెలంగాణలో రైతులు అక్టోబర్ 29, 2020 నాటికి సాదా బైనామాల కోసం దరఖాస్తు చేసుకున్నారో వారి దరఖాస్తు పరిశీలన చేసి అర్హత ఉన్న వాళ్ళందరికీ 13B certificate జారీ చేయాలి. ఆ బాధ్యతలు ఒకప్పుడు తహసీల్దార్ మీద ఉండేటివి, ఇప్పుడు జిల్లా కలెక్టర్కి ఆ బాధ్యత అప్పచెప్పింది ప్రభుత్వం. జిల్లా కలెక్టర్లే గ్రామాలకు వెళ్ళి సాదా బైనామా క్రమబద్ధీకరణ చేయాల్సి ఉంటుంది. 33 మంది జిల్లా కలెక్టర్లు 2,24,000 దరఖాస్తులు వచ్చినాయి అక్టోబర్ 29 నాటికి. అంటే ఈ 33 మంది 2 లక్షల పైగా దరఖాస్తుల పరిశీలన చేసి అప్రూవ్ అయితే తప్ప పట్టాలు వచ్చే పరిస్థితి లేదు. ఇక ఆ తర్వాత పెట్టిన 7 లక్షల పైచీలకు దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో వారికి పట్టా రావాలి అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త RO చట్టానికి సవరణ చేసి సాదా బైనామా సెక్షన్ అందులో పొందుపరిస్తే తప్ప పట్టాలు ఇవ్వడానికి అవకాశం లేదు.
సాదా బైనామాల క్రమబద్ధీకరణకు ఇప్పటికీ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందా? పట్టా పొందాలంటే ఏం చేయాలి? భూములకు సంబంధించి యాజమాన్య వివాదాలుంటే సాదా బైనామా క్రమబద్ధీకరణ చేయడానికి వీలవుతుందా? కోర్టు నుంచి ఉత్తర్వులు తెచ్చుకుంటే పట్టా పొందవచ్చా? 13B certificate వచ్చింది కానీ పాస్ పుస్తకం రాలేదు. ఈ సమస్యలకు పరిష్కార మార్గం ఏమిటో నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే విందాం.
ఇప్పటిదాకా దరఖాస్తు కూడా పెట్టుకోలేకపోయినా ఇప్పుడు మేము దరఖాస్తు చేసుకోవచ్చా, ఏ విధంగా పట్టా వస్తుందని అడుగుతున్నారు. ఇప్పుడు దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం లేదు. ప్రభుత్వం ఇచ్చిన గడువు అయిపోయింది కాబట్టి మళ్ళీ ప్రభుత్వం ఏదైనా గడువు ఇస్తే అప్పుడు దరఖాస్తు పెట్టుకోవాలి, కానీ ఇప్పుడు పెట్టుకోవడానికి లేదు.
మరి అయినా ఇప్పుడు పట్టా తెచ్చుకోవాలంటే ఎలా? రెండే మార్గాలు. ఒకటి, అమ్మిన వ్యక్తి కానీ వాళ్ళ వారసులు కానీ ఒప్పుకుంటే ఇప్పుడు వెళ్ళి భూమి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇప్పటి స్టాంప్ డ్యూటీ, ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఫీ చెల్లించి భూముల రిజిస్ట్రేషన్ అన్నా చేయించుకోవాలి. లేదా వాళ్ళు ఒప్పుకోకపోతే సివిల్ కోర్టుకు వెళ్ళి టైటిల్ డిక్లరేషన్, భూ యాజమాన్య హక్కులను నిరూపించుకొని కోర్టు నుంచి ఉత్తర్వులు తెచ్చుకుంటే పట్టా చేసుకోవడానికి వీలవుతుంది. ఆ రెండు మార్గాల ద్వారా ప్రయత్నం చేయొచ్చు. ఇంకొన్ని సందర్భాలు ఈ రెండు గ్రామాల్లో కూడా మా దృష్టికి వచ్చినవి చాలా చోట్ల ఉన్నట్టుగా చెప్తున్నది ఏంటంటే 13B certificate వచ్చింది అంటే అర్థం ఏంటి? సాదాబైనామా క్రమబద్ధీకరణ జరిగిపోయింది. 13B certificate వచ్చిందంటే తెల్ల కాగితమో స్టాంపు కాగితమో నోటి మాట ద్వారా కొనుగోలు చేసిన ఆ ట్రాన్సాక్షన్, ఆ లావాదేవీకి రిజిస్టర్డ్ దస్తావేజుకున్న విలువ వచ్చేసినట్టే ఈ 13B వచ్చింది అంటే. ఈ 13B వచ్చింది కానీ పాస్ పుస్తకం రాలేదు, ధరణికి ఎక్కలేదు. ఎందుకు జరుగుతుందా, ఎందుకు ఇట్లా 13B వచ్చిన తర్వాత కూడా పాస్బుక్ రాలేదని చూస్తే ధరణి వెబ్సైట్లోనే ఇలా దరఖాస్తు పెట్టుకునే మాడ్యూల్ లేదని చెప్తున్నారు. 13B ఉన్నా పాస్ పుస్తకానికి దరఖాస్తు పెట్టుకునే అవకాశం లేకుండా ఉంది. కేవలం 13B కాదు, 13B ఉన్నవాళ్ళు, ORC ఇనాం భూములు ఉండి క్రమబద్ధీకరణ చేసుకొని ORC వచ్చిన వాళ్ళు, 3080 సర్టిఫికేట్ పీటీలకు ఇస్తారు 3080 సర్టిఫికేట్, ఇవి ఉన్నవాళ్ళు, లవనీ పట్టాలు, డిఫామ్ పట్టాలు లేదా అసైన్మెంట్ పట్టాలు అంటాం, ఈ పట్టాలు ఉన్న వాళ్ళు కూడా పాస్బుక్ రాకుండా పట్టాలు ఉంటే గనక దరఖాస్తు పెట్టుకోవాలంటే ధరణి మాడ్యూల్లో అవకాశం లేదు. అలాంటి మాడ్యూల్ కూడా ప్రభుత్వం కల్పిస్తే తప్ప ఈ రోజున వాళ్ళు దరఖాస్తు పెట్టుకునే అవకాశం లేదు. ఇక మరొక సమస్య సాదా బైనామాలకు సంబంధించి ఏంటంటే, కొనుగోలు చేశారు సాదా బైనామా ద్వారా, అప్లికేషన్ పెట్టుకున్నారు, క్రమబద్ధీకరణ జరగలేదు. ఈ లోపున కొనుగోలు ఎవరైతే ఎవరి దగ్గర నుంచి కొన్నారో, అమ్మిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వారసులో లేకపోతే ఇంకెవరో థర్డ్ పార్టీల పేరు మీద భూమి ఇప్పుడు మారిపోయింది, వేరే వాళ్ళకి పాస్ పుస్తకాలు వచ్చినాయి, క్రమబద్ధీకరణ చేసే అవకాశాలు కూడా కనిపించట్లేదు. ఇలాంటి సందర్భాల్లో ఏం చేయాలి అని ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, భూములకు సంబంధించిన యాజమాన్య వివాదం ఉంటే కనుక, హక్కుల వివాదం ఉంటే సాదాబైనామా క్రమబద్ధీకరణ చేయడానికి వీలు పడదు కాబట్టి కోర్టుకెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇంతకు మునుపైతే సాదాబైనామా క్రమబద్ధీకరణ చేసేటప్పుడు యాజమాన్య హక్కుల వివాదం ఉన్నా సరే గ్రామంలో విచారణ చేసి అమ్మింది కొన్నది నిజమని తేలితే ఆ నివేదిక ఆధారంగా 13B ఇచ్చేవాళ్ళు. ఒకవేళ దానికి అభ్యంతరాలు ఉంటే ఆర్డీఓ దగ్గర అప్పీల్ చేసుకోవటము, జేసీ దగ్గర రివిజన్ పిటిషన్ వేసుకోవటము, సివిల్ కోర్టుకు వెళ్ళటం అవకాశం ఉండేది. ఈ రోజున ROR చట్టం కింద రెవెన్యూ కోర్టులు రద్దయినాయి కాబట్టి సివిల్ కోర్టుకే వెళ్లాల్సి ఉంటుంది.
తెలంగాణలో 2017 డిసెంబర్ 31 లోపు భూమి లేని పేద కుటుంబానికి చెందిన వ్యక్తి అసైన్మెంట్ భూమిని కొనుగోలు చేసినట్లయితే ఆ వ్యక్తికే అసైన్మెంట్ పట్టా ఇవ్వాలంటోంది POT చట్టం. కానీ అలా ఇచ్చిన సందర్భాలు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారమే 5 లక్షల ఎకరాల ప్రభుత్వ భూమిని పేదలు కొనుగోలు చేశారు. కానీ వారెవ్వరికీ ఇప్పటికీ పట్టాలు అందలేదు. ఈ అంశానికి సంబంధించి ధరణిలో మాడ్యూల్ లేదు కాబట్టి పట్టాలు ఇవ్వడానికి కుదరదు అని అధికారులు అంటున్నారు. ఇక మరికొందరికి రీఅసైన్మెంట్ పట్టా ఉన్నా కూడా పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్లు రావడం లేదు.
ఈ సమస్యలకు పరిష్కార మార్గం ఏమిటో నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే విందాం.
అసైన్మెంట్ భూమి లేని పేద కుటుంబం కొనుగోలు చేసింది. వాళ్ళకి ఇప్పుడు పట్టా కావాలి, క్రమబద్ధీకరణ చేయాలి, జరగటం లేదు. చట్టం ఏమంటుంది? తెలంగాణలో అయితే 2017 డిసెంబర్ 31 లోపు ఎవరైనా భూమి లేని పేద కుటుంబం చెందిన వ్యక్తి అసైన్మెంట్ భూముల్ని కొనుగోలు చేసినట్లయితే వారిని ఆ భూమిలో నుంచి తొలగించొద్దు, వారికే అసైన్మెంట్ పట్టా లేదా లావణి పట్టా ఇవ్వాలి అంటుంది పిఓటి చట్టం. దాన్నే తెలంగాణ అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం అని, 9/77 చట్టం అని కూడా అంటాం. ఈ చట్టానికి ఉమ్మడి రాష్ట్రంలో 2007లో సవరణ జరిగింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత 2017లో సవరణ జరిగింది. ఈ సవరణ చట్టం మేరకు భూమి లేని పేదలు భూమి కొంటే గనక వాళ్ళని తొలగించకుండా వారికే పట్టాలు ఇవ్వమంటుంది. అలా ఇచ్చిన సందర్భాలు తెలంగాణలో లేవు, ఇప్పుడు చాలా తక్కువ, అక్కడెక్కడ తప్ప. ఈ రోజున ప్రభుత్వ లెక్కల ప్రకారమే దాదాపు ఒక 5 లక్షల ఎకరాల అసైన్మెంట్ భూమి పేదలు కొనుగోలు చేశారు. వారికి పట్టా ఇచ్చే అధికారం జిల్లా కలెక్టర్కు ఉంది. అందుకు తగ్గట్టుగా ధరణిలో మాడ్యూల్ లేదు కాబట్టి పట్టాలు ఇవ్వడానికి కుదరదు అంటున్నారు, ధరణిలో దరఖాస్తు పెట్టుకోవడానికి. ఇప్పటికైనా ప్రభుత్వము పిఓటి చట్ట సవరణ మేరకు భూమి లేని పేదలు కనుక అసైన్మెంట్ భూమి కొనుగోలు చేస్తే ఆ చట్టంలో చెప్పినట్టుగా వారికే లావణి పట్టా ఇచ్చే ఏర్పాటు చేయాలి. ఇక సూర్యాపేట జిల్లాలో జరిగిన భూన్యాయ శిబిరంలో అయితే అలా ఇచ్చారు, అసైన్మెంట్ పట్టాలు జారీ అయినాయి. ఎవరైతే భూమి లేని పేదలు అసైన్మెంట్ భూములు కొనుక్కున్నారో వారికి రీఅసైన్మెంట్ పట్టా వచ్చింది. కానీ ఈ రీఅసైన్మెంట్ పట్టాను అమలు చేయాలంటే ధరణిలో మాడ్యూల్ లేదు కాబట్టి, ధరణిలో దరఖాస్తు పెట్టుకునే అవకాశం లేదు కాబట్టి రీఅసైన్మెంట్ పట్టా ఉన్నా సరే వారికి పాస్ పుస్తకాలు, టైటిల్ డీళ్ళు రావటం లేదు, ధరణిలో కొత్త ఎక్కట్లేదు, కొత్త పాస్ పుస్తకం రావటం లేదు. ఈ సమస్యకు పరిష్కారం చేయాలంటే కూడా ప్రభుత్వం ధరణిలో మార్పు చేర్పులు చేయాల్సి ఉంటుంది. ఇక అసైన్మెంట్ భూములకు సంబంధించి మూడో సమస్య ఏంటంటే, ఏదో ఒక కారణంతో ప్రభుత్వం అసైన్మెంట్ భూములు తీసుకుంటుంది. గ్రామాలలో రైతు వేదికలు కట్టడం కోసమో, లేకపోతే అక్కడ హాస్టల్ కట్టడానికనో, లేదా ఇతర అవసరాలకు శ్మశానాలు ఏర్పాటు చేయడానికనో ఏదో ఒక ప్రజా ప్రయోజనాల కోసం అసైన్మెంట్ భూములు తీసుకుంటుంది. అలా తీసుకున్న చాలా సందర్భాలలో అసైన్మెంట్ భూములైనా సరే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాల్సి ఉండే అలా నష్టపరిహారం ఇవ్వట్లేదు. అలాంటి సందర్భాలు చూసాం. రెండవది, అసైన్మెంట్ భూమి తీసుకున్నా ఇది మీకు అసైన్ చేసింది కాదు, మీకు చేసిన అసైన్మెంట్ వేరు, ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి సర్వే జరగకుండానే ప్రభుత్వం భూములు వెనక్కి తీసుకుంటుంది. వీటికి పరిష్కారం ఏంటంటే 2014లో ఏదైతే కొత్త భూసేకరణ చట్టం వచ్చిందో ఆ చట్టం మేరకు, ఆ తర్వాత గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు అసైన్మెంట్ భూముల్ని ప్రభుత్వం తీసుకున్నా సరే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాల్సిందే, అలా ఇవ్వకపోతే అది మానవ హక్కుల ఉల్లంఘన అవుతుంది అని చెప్పి గౌరవ హైకోర్టు కూడా పేర్కొనడం జరిగింది. ఇక అసైన్మెంట్ భూములని లేదా ప్రభుత్వ భూములని ప్రజా ప్రయోజనాల కోసం వాడుతున్న సందర్భాలలో భూములను సర్వే చేసి అక్కడ వివాదాన్ని పరిష్కరించినట్లయితే ఇలా చాలామంది అసైన్మెంట్ భూములు పోకుండా కాపాడడానికి అవకాశం ఉంటుంది.
తెలంగాణలో లక్షల ఎకరాలకు సంబంధించి అతిపెద్ద సమస్య నిషేధిత ఆస్తుల భూముల సమస్య. అసైన్మెంట్, ప్రభుత్వ భూములు, భూదాన్ భూములు, సీలింగ్ మిగులు భూముల అమ్మకాలు, కొనుగోళ్లను, రిజిస్ట్రేషన్లను నిలిపేసేందుకు నిషేధిత జాబితా రూపకల్పన జరిగింది. కానీ పట్టా భూములు కూడా ఈ జాబితాలోకి వచ్చి చేరాయి. కారణాలు ఏమైనా వేల లక్షల ఎకరాల పట్టా భూములు నిషేధిత జాబితాలో ఉన్నాయి. దీనికి పరిష్కార మార్గాలేమిటి? హైకోర్టు ఇచ్చిన తీర్పులు ఏం చెబుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
కారణాలు ఏదైతేనేమి, వేల లక్షల ఎకరాల పట్టా భూములు ఈ రోజున నిషేధ జాబితాలో తెలంగాణలో ఉన్నాయి. దీనికి పరిష్కార మార్గాలు ఏంటి? తెలంగాణ ఏర్పడిన కొత్తలో ఉన్న రూల్స్ ప్రకారం చూస్తే కనుక గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. అసైన్ ల్యాండ్ అని పెట్టినా గవర్నమెంట్ ల్యాండ్ పెట్టినా సవరణ చేయడం కోసం దరఖాస్తు పెట్టిన 6 వారాల్లోగా సమస్య పరిష్కరించి అది పట్టా భూమి అయితే కనుక నిషేధ జాబితా నుంచి తొలగించాలి. వాటిలో ఇంకో కొన్ని కేటగిరీస్ కూడా ఉన్నాయి. 1958 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూములు, ఎక్స్ సర్వీస్ మెన్కి, ఫ్రీడమ్ ఫైటర్స్కి ఇచ్చిన భూములు 10 ఏళ్ల తర్వాత పట్టా భూములు అయి చేరిపోయిన ఇవన్నీ కూడా జిల్లా కలెక్టర్లు తొలగించాలి. వక్ఫ్ ఎండోన్మెంట్ అయితే కనుక వక్ఫ్ ట్రిబ్యునల్కో ఎండోన్మెంట్ ట్రిబ్యునల్కో వెళ్ళాలి. అందులో కేటగిరీ 5 ప్రభుత్వం యొక్క ఇంట్రెస్ట్ ఉన్నాయని చెప్పి సెక్షన్ 22A sub section E కింద ఏదైతే జాబితా రూపొందిందో వాటి సవరణ కోసం రాష్ట్ర స్థాయిలో కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ పరిశీలించాలి అని 2014 నియమం. ధరణి వచ్చిన తర్వాత ఏమన్నారు? సిసిఎల్ఏ గారే దాన్ని పరిష్కారం చేయాలి, నిషేధిత జాబితా సవరించే అధికారాన్ని కింద స్థాయిలో ఉన్న అందరు అధికారుల నుంచి తొలగించి సిసిఎల్ఏకి కట్టబెట్టారు. ఆ తర్వాత సిసిఎల్ఏ దగ్గర కుదరట్లేదు, అన్ని కేసులు రాష్ట్ర స్థాయిలో పరిష్కారం కుదరదని చెప్పి ఆ అధికారాన్ని మళ్ళీ జిల్లా కలెక్టర్కి ఇచ్చారు. ఆ తర్వాత జిల్లా కలెక్టర్లు దరఖాస్తు పెట్టుకుంటే మాత్రమే కాదు, జిల్లా కలెక్టర్లే సుమోటోగా ఏవేవైతే పట్టాలను చేరాయో వాటిని గుర్తించి తొలగించాలి అని చెప్పి ప్రభుత్వం ఆదేశం ఇచ్చింది. అయినా ఇప్పటికీ సమస్య తీరలేదు. నిన్న మొన్న తెలంగాణ ప్రభుత్వం మరొకసారి ఇంకో ఆదేశం ఇచ్చింది. ఒక్క వారం రోజుల్లోగా జిల్లా కలెక్టర్లు వీటన్నిటిని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వానికి పంపినట్లయితే ఆ మొత్తాన్ని ఏవైతే పట్టా భూములు తప్పుగా నిషేధ జాబితాలో చేరాయో వాటిని తొలగించుతాము అని చెప్పి. అయినా ఈ సమస్య ఉంది. మరి ఇప్పుడు పరిష్కార మార్గం ఏంటి? అయితే ధరణి ద్వారా జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి, లేదా సివిల్ కోర్టులో కేసు దాఖలు చేసుకొని ఆ భూమికి యాజమాన్య హక్కులు డిక్లేర్ చేసుకున్నట్లయితేనే నిషేధ జాబితా నుంచి తొలగించడానికి వీలవుతుంది.
ఈ మధ్య కాలంలో పోడు భూములకు సంబంధించి వివాదం నడుస్తోంది. గిరిజన రైతులకు అటవీ శాఖకు మధ్యన యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. గిరిజనుల హక్కులను గుర్తించకపోవడం వల్లనే ఈ సమస్య మొదలైందని నిపుణులు సునీల్ కుమార్ పేర్కొన్నారు. అసలు ఏమిటి పోడు భూముల సమస్య? ఈ సమస్యకు ఎలాంటి పరిష్కారం అవసరం? పోడు భూములు ఉన్నవారు ఆ భూములకు హక్కులు పొందడం ఎలా? అటవీ హక్కుల చట్టం ఏం చెబుతుంది? ఇప్పుడు చూద్దాం.
పోడు భూముల సమస్య ఈ రోజుది కాదు.
బ్రిటిష్ కాలం నుంచి, ఆ మాటకొస్తే అంతకంటే ముందు నుంచి కూడా తరతరాలుగా అడవుల మీద ఆధారపడి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, గిరిజనులు ముఖ్యంగా కొంతమంది గిరిజనేతరులు కూడా అడవులనే ఆధారంగా అడవుల్లోనే బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ హక్కులని గుర్తించకపోవటం వల్ల వచ్చిన సమస్య. చట్టం ఏమంటుందంటే ముందుగా 1980 లోపు ఎవరైతే గిరిజనులు అటవీ భూములు సాగు చేసుకుంటున్నారో, హక్కులు ఉన్నాయో వారిని గుర్తించి హక్కుపత్రాలు ఇవ్వాలి, గుర్తించి పట్టాలు ఇవ్వాలి అన్నారు. అది అమలు కాలేదు. ఆ తర్వాత ఒక కీలకమైన చట్టానికి భారత పార్లమెంట్ 2006లో ఆమోదముద్ర వేసింది. దాన్నే అటవీ హక్కుల చట్టం అంటాం, ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ అంటాం. ఈ చట్టం ఏమంటుందంటే ఎవరైనా గిరిజన కుటుంబానికి చెందిన వ్యక్తులు డిసెంబర్ 13, 2005 నాటికి పోడు భూమి సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే వారికి హక్కుపత్రం ఇవ్వాలి అంటుంది చట్టం. ఆ డేట్ ఎందుకంటే ఆ తేదీన ఈ చట్టాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టారు కాబట్టి దాన్ని కట్ ఆఫ్ డేట్ కింద తీసుకోవటం జరిగింది. ఎంత భూమికి ఇవ్వాలి హక్కుపత్రం? వాస్తవంగా ఎంత భూమి సాగు చేసుకుంటూ ఉంటే అంత భూమికి హక్కుపత్రం ఇవ్వాలి, 10 ఎకరాలకు మించకుండా. 10 ఎకరాల లోపు ఎంత ఉంటే అంతకి ఇవ్వాలి. మరి నాన్ ట్రైబల్ అయితే, గిరిజన రైతులు అయితే కనుక 1930 నుంచి ఆ కుటుంబము ఆ భూమి అనుభవంలో ఉన్నట్టుగా ఆధారాలు ఉంటే గిరిజనేతర కుటుంబానికి కూడా హక్కుపత్రాలు ఇవ్వడానికి చట్టంలో అవకాశం ఉంది. ఆ విధంగా 2008 చట్టం అమల్లోకి వచ్చిన నాటి నుంచి 2014 వరకే తెలంగాణలో దాదాపుగా 96,000 మందికి 3 లక్షల ఎకరాల్లో హక్కుపత్రాలు ఇవ్వటం జరిగింది. మరి ఇంకేంటి సమస్య? 3 లక్షల ఎకరాలకు ఇప్పటికీ హక్కుపత్రాలు ఇచ్చారు కదా అని చూస్తే 3 ప్రధానమైన ఇబ్బందులు ఉన్నాయి పోడు భూములకు సంబంధించి. ఆ 3 రకాల సమస్యలు కనుక ప్రభుత్వం పరిష్కారం చేయించగలిగితే ఎంత లేదన్నా మరొక లక్ష కుటుంబాలకి మేలు జరుగుతుంది. సమస్య ఏంటంటే, ఒకటి, దరఖాస్తు పెట్టుకున్నారు కానీ ఆ దరఖాస్తు ఏమైందో తెలియని కుటుంబాలు 1 లక్ష పైన ఉంటాయి. 2,10,000 మంది దరఖాస్తు పెట్టుకుంటే 96,000 మందికి హక్కుపత్రం వచ్చింది. మిగతా లక్షకు పైగా దరఖాస్తులు ఏమైనాయి అన్న విషయం ప్రభుత్వం అధికారికంగా వారికి సమాధానం చెప్పలేదు. తిరస్కరించారా, ఆమోదించారా, పెండింగ్లో ఉన్న అంశాన్ని ప్రభుత్వం ఆ సమాచారాన్ని దరఖాస్తుదారునికి చెప్పలేదు. అట్లా చెబితే గనక అర్హత ఉంటే మళ్ళీ అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం కల్పించలేదు కాబట్టి సమస్యలు వస్తున్నాయి. రెండవది, దరఖాస్తు పెట్టుకున్నారు, హక్కుపత్రం వచ్చింది కానీ పూర్తి విస్తీర్ణానికి రాలేదు. 4 ఎకరాలు సాగు చేసుకుంటుంటే 2 ఎకరాలకే హక్కుపత్రం ఇచ్చారు. 6 ఎకరాల సాగులో ఉంటే 3 ఎకరాలకే ఇచ్చారు. అంటే ఇప్పుడు వారి సాగులో ఉన్న కొంత భూమికి హక్కుపత్రం ఉంది, కొంత దానికి లేదు. వారందరికీ కూడా ఈ రోజున సమస్య అవుతుంది. హక్కుపత్రం లేదు కాబట్టి అటవీ చట్టం ఉల్లంఘించినట్లు అవుతుంది ఆ భూమి సాగు చేసుకుంటే. ఇక మూడోది, రెవెన్యూ ఫారెస్ట్ మధ్యలో గెట్టు తగాదాలు ఉన్నాయి. 1-2 ఎకరాల్లో లేవు. దాదాపుగా 5-6 లక్షల ఎకరాలలో ఈ రెండు శాఖల మధ్యలో గెట్టు తగాదా ఉంది. ఈ రెండు శాఖల మధ్యలో గెట్టు తగాదాలో ఉన్న ప్రాంతంలో కొన్ని వేల మంది సాగు చేసుకుంటున్నారు అక్కడ ఉన్న భూమిని.
ఎవరైతే సాగులో ఉన్నారో అటవీ హక్కుల చట్టం ఏమంటుందంటే ఈ అటవీ భూమి రెవెన్యూ భూమి అని తేలేంత వరకు ముందుగా హక్కుపత్రం ఇవ్వాలి. ఆ తర్వాత సర్వే చేసి ఆ హద్దుని నిర్ణయం చేయాలి. హద్దుని నిర్ణయం చేసినప్పుడు అది అటవీ భూమిగా తేలితే హక్కుపత్రాన్ని కొనసాగించాలి, రెవెన్యూ భూమిగా తేలితే రెవెన్యూ చట్టాల ప్రకారం పట్టాలు ఇవ్వాలి అంటుంది. కానీ ఈ గెట్టు తగాదాలు ఉన్న ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా హక్కుపత్రాలు జారీ చేయలేదు. అది మూడో సమస్య. ఇక నాలుగోది, అటవీ భూములలో రకరకాల అటవీ భూములు ఉన్నాయి. ఒక విచిత్రమైన అటవీ కేటగిరీ ఏంటంటే డీమ్డ్ ఫారెస్ట్. అంటే అది ఫారెస్ట్ కాదు కానీ ఫారెస్ట్గా భావిస్తారు. ఇదేంటి కొత్త రకమైన ఫారెస్ట్ అంటే, ఇట్లా ఈ డీమ్డ్ ఫారెస్ట్ ఒక 3-4 లక్షల ఎకరాల్లో ఉంటుంది. అటవీ చట్ట ప్రకారము ఏ భూమినైనా అటవీ భూమిగా మార్చే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. అట్లా మార్చడానికి ఒక ప్రక్రియ ఉంటుంది. సెక్షన్ 4 కింద నోటిఫికేషన్ జారీ చేసిన దగ్గర నుంచి ఫైనల్ నోటిఫికేషన్ జారీ చేసేంత వరకు ఒక ప్రక్రియ. అక్కడ ఎవరికైతే హక్కులు ఉంటాయో వాళ్ళని సెటిల్ చేసిన తర్వాతనే దాన్ని పూర్తి అటవీ భూమిగా మార్చాలి. అట్లా సెక్షన్ 4 మాత్రమే జారీ చేసి ఫైనల్ నోటిఫికేషన్ రాకుండా ఉన్న భూమి ఒక 4 లక్షల ఎకరాల వరకు ఉంటుందని అంచనా. అక్కడ ఎవరైతే సాగు చేసుకుంటున్నారో ఆ భూమి ఇంకా అటవీ భూమిగా మారలేదు, కానీ ఈ లోపల అటవీ శాఖ దాన్ని అటవీ భూమిగానే పరిగణిస్తుంది. అందుకే దాన్ని డీమ్డ్ ఫారెస్ట్ అంటున్నారు. ఇప్పుడు ఎవరైతే డీమ్డ్ ఫారెస్ట్లో భూమి సాగు చేసుకుంటున్నారో అటవీ హక్కుల చట్ట ప్రకారం హక్కు పత్రం ముందు ఇవ్వాలి. ఆ తర్వాత హక్కులు సెటిల్ చేసినప్పుడు అవకాశం ఉంటే సెటిల్మెంట్ పట్టా జారీ చేయాలి. అట్లా పట్టాలు ఇవ్వలేదు. ఇవన్నీ కలిపి చూస్తే ఈ 3-4 కేటగిరీలు కనుక మనం చూస్తే 1,00,000 నుంచి 2 లక్షల కుటుంబాలు ఉంటాయి. ఈ విధంగా ఏదో ఒక సమస్య ఉండి పోడు భూములకు ఇబ్బందులు ఉన్న వాళ్ళు ప్రభుత్వం చేయాల్సిందల్లా అటవీ హక్కుల చట్టాన్ని అమలు చేస్తే చాలు. అంటే ఏం జరగాలి? అటవీ హక్కుల చట్టం కనుక అమలైతే గ్రామ సభకి అధికారాలు ఉన్నాయి. గ్రామ సభ ఆధ్వర్యంలో ఉన్న అటవీ హక్కుల కమిటీ వీటి మీద నిర్ణయం తీసుకుంటుంది. గ్రామ సభ తీర్మానం చేయాలి, సబ్ డివిజన్ కమిటీ వెరిఫై చేయాలి, జిల్లా కమిటీ పట్టాలు ఇవ్వాలి. కానీ మొన్న ఇటీవల కాలంలో ప్రభుత్వం దరఖాస్తులు అయితే తీసుకుంది, అది కూడా అటవీ శాఖ ఇతర శాఖలు దరఖాస్తు తీసుకున్నాయి. చట్ట ప్రకారం కనుక చేస్తుంటే ఈ సమస్యలు ఉత్పన్నమై కాదు. ఇప్పటికైనా తెలంగాణలో అటవీ చట్టం, అటవీ హక్కుల చట్టాన్ని అమలు చేయాలి. అంతేకాదు అడవుల్ని కాపాడే బాధ్యత కూడా ప్రభుత్వాల మీద మనందరి మీద ఉంటుంది. కాబట్టి ఈ చట్టాన్ని కనుక సమగ్రంగా చక్కగా అమలు చేస్తే కనుక హక్కుపత్రాలు అర్హత ఉన్న వాళ్ళకి హక్కుపత్రాలు వస్తాయి, లేని వాళ్ళని తొలగించడానికో కొత్తగా అడవులు నాశనం చేయకుండా కాపాడడానికి కూడా ఈ చట్టం అమలు చేయటమే ఒక పరిష్కార మార్గం.
సాగు చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.